హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారు అందరూ? నేనైతే టెన్షన్ టెన్షన్గా ఉన్నానండి. మీకు ఆల్రెడీ తమ్నైల్లో అర్థమైపోయి ఉంటుంది, ఊరు ప్రయాణం అని చెప్పేసి ఊరు వెళ్తున్నాను. అందుకనే కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉన్నాను. నాకు ఊరు వెళ్తున్నానంటే నేను టెన్షన్ టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. మొన్న చెప్పాను కదా, చిన్న షార్ట్ వీడియో పెట్టాను కదా మీకు పెళ్ళిది సంబంధించింది, అక్కడికేనండి పెళ్ళికి వెళ్తున్నాము. 3 డేస్ అనమాట ట్రిప్పు, ఓకేనా? ఈ డ్రెస్ చూసారు కదా, ఇది మొన్న నేను షాపింగ్కి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు తీసుకున్నాను. కొంచెం లూజ్గానే ఉంది, కానీ లూజ్గానే ఉంచుకున్నాను, కొంచెం కంఫర్ట్గా ఉంటుందని. మరి టైట్గా ఉన్నా కానీ నాకు ఇబ్బందిగా ఉంటుంది, అందుకని చెప్పేసి నేను కొంచెం లూజ్గానే ఉంచుకున్నా. కొంచెమే కుట్టేయించాను. జులై సినిమాలో అన్ని డైలాగ్ గుర్తొచ్చిందండి. కట్టెన్ పక్కన నుంచుంటే నువ్వు బయటికి రా అమ్మా అని చెప్పేసి అంటే, నేను బయటనే ఉన్నాను నాన్న అంటే చూసారా, అట్లాగా కట్టెన్లో కలిసిపోయింది నా డ్రెస్. కొంచెం థిక్ కలర్ ఉంది అంతే, కానీ ఆ ఇంచుమించు ఆ కర్టెన్ కలర్లోనే ఉంది డ్రెస్ కూడానే. మొత్తం అన్నీ ప్యాక్ చేసుకున్నామండి, మైక్తో సహా. ఇప్పుడు అవసరం ఉంటే అని చెప్పేసి మైక్ కూడా తీసుకెళ్తున్నాను, ఈ మధ్యలో ఏమన్నా వర్క్ చేసుకోవచ్చని. కానీ ఏమీ కుదరలేదు. నాకు ప్రయాణం అంటేనే పెద్ద తలకాయ నొప్పి. అసలు జర్నీ చెయ్యాలంటే ఇంట్లో కూర్చుని ఎంతన్నా వర్క్ చేస్తాను, కానీ బయటికి వెళ్ళాలంటే నాకు తలకాయ నొప్పి అనమాట. ఇంకా ఈ పూజ కూడా చేసేసుకున్నాను, అయిపోయింది. ఈ మొక్కలండి బాబు, నేను చెప్పాను కదా మొక్కలు ఇవి వెళ్ళాలంటే నాకు భయం వేస్తుంది, ఏమైపోతాయో అని చెప్పేసి. ఇంకా తులసమ్మ ఉందనుకోండి, అది ఏమవుతుందంటే ఒక హాఫ్ డేకి అది ఓడలిపోయినట్టు అయిపోతుంది. అందుకని ఏం చేశానంటే బాటిల్లో నీళ్లు పోసి హోల్ పెట్టాను. ఇది నా ఐడియా ఏం కాదండి, ఆయన ఐడియా. పెట్టు అది వడలిపోతుంది కదా అని చెప్పేసి అంటే ఇంకా అట్లా పెట్టాను అనమాట. మనీ ప్లాంట్ కిచెన్ దగ్గర మనీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, వాటిలో కూడా కొంచెం పోసాను. సన్లైట్ ఎక్కువ పడదు కాబట్టి ఇది కొంచెం మాయిశ్చరైజర్ ఉంటుంది అని చెప్పేసి ఇంకో వీటికి కూడా వాటర్ పోసాను. అటు బాల్కనీ వైపు కూడా మొత్తం నీళ్ళన్నీ పోసేసి, వంటింట్లో ఉన్న అన్నీ మొత్తం ఎక్కడ ఎక్కడ మొత్తం అన్నీ సర్దేసేసి, మళ్ళీ వచ్చిన తర్వాత అన్నీ సర్దాలంటే మళ్ళీ ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే జర్నీ చేసి వచ్చి ఉంటాం కదా, అస్సలు ఓపికే ఉండదండి. అందుకని ముందు అన్నీ ఎక్కడెక్కడ సర్దేసేసుకున్నాను. మెయిన్ ఏంటంటే తిన్నవన్నీ అంట్లన్నీ మెస్సి మెస్సీగా అయిపోతాయి, మొత్తం ఎక్కడెక్కడ తోమేసి అన్నీ పెట్టేశాను. స్మెల్ కూడా రాకుండా ఉండాలని చెప్పేసి, ఏదన్నా ఒక్క బౌల్ ఉండిపోయినా స్మెల్ వచ్చేస్తుంది, అందుకని మొత్తం అన్నీ కడిగేసాను. ఊరు వెళ్ళేటప్పుడు ఇది ఒక్కటేనండి నాకు మెయిన్ పాయింట్. అసలు రెడీ అయిపోతాము, వీళ్ళేమో తినరు, అవన్నీ వచ్చినట్టు మళ్ళీ ఎప్పటికప్పుడు మొత్తం అన్నీ కడిగేసి పెట్టేశాను అనమాట.
ఇంకా కార్లో వెళ్తున్నాము. మ్యాక్సిమం మేము కార్లోనే వెళ్తాం కదా. నాకేమో కానీ వీళ్ళకైతే పిచ్చి హ్యాపీగా ఉందండి. ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉందన్నమాట. నెక్స్ట్ చెప్పులు మట్టి పేరు పెట్టుకుంటాను కంపల్సరీగా. అంటే జర్నీ చేసేటప్పుడు ఒకటి, ఫంక్షన్లో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒకటి వేసుకుంటానికి పేరు. ఇది కారు కాబట్టి సరిపోయిందండి. మామూలుగా ట్రావెలింగ్ చేసేటప్పుడు అయితే కొంచెం కష్టం కదా. మనం అందులో వేసేసి ఎన్ని కావాలితే అన్ని పట్టుకెళ్ళిపోవచ్చు. మా చిన్నోడికి నాకేనండి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. కారు ఎక్కామంటే చాలు ఇద్దరికి తిప్పేస్తుంది అనమాట. అసలు ఎంతైనా ఆగదు. ఇప్పుడు వేసుకెళ్ళే కారు ఏంటంటే మా కారు కాదనమాట, ఇది మా వదిన వాళ్ళది, వాళ్ళు తీసుకెళ్తున్నాం. మా కారు అయితే ఏం ఇబ్బంది అనిపించదు, ఎవరిదైనా వేసుకెళ్తే చాలు, ఇంకా వామిటింగ్సే వామిటింగ్స్ అయిపోతాయి. ఇదివరకు అయితే ఎక్కువ అయ్యాయి, ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఈ మధ్యన ఎక్కువ ఇచ్చేస్తున్నాయండి, ఇదివరకు అయితే అంత వచ్చేవి కాదనమాట. నాతో పాటు తోడుగా మా ఓడు కూడా పక్కన ఉన్నాడు, వాడికి అసలు వచ్చేది కాదు, వాడు కూడా నాతో పాటు తోడుగా రెడీ అయ్యి ఉంటున్నాడు. ఇప్పుడు ఎక్కడ డ్రెస్ నిండా చేసేసుకుంటాడా అని అదే భయం వేస్తుంది. లాలీపాప్ ఒకటి తీసుకు వస్తాం అనమాట ఎప్పుడు, ఎందుకంటే అది లెమన్కి సంబంధించింది, అది నోట్లో పెట్టి చీకుతూ ఉంటే అంత వామిటింగ్ సెన్సేషన్ ఉండదని చెప్పేసి ఆ లాలీపాప్స్ ఒకటి తీసుకుంటాము. ఎప్పుడు వెళ్ళినా కానీ అలా చీకుతూ ఉంటారు. పాపం వాడి కారు ఎక్కాలంటే ఎంత ఇబ్బందో. అదే వాడికి ఎక్కుతాడా, ఫస్ట్ ఎక్కడండి, తర్వాత ఎక్కుతాడు. ఎప్పుడు లాస్ట్లో రాను రాను రాను, వాడు ముందుగానే లోపల నుంచి ఫీలింగ్ తెచ్చేసుకుంటాడు అనమాట. మేమేమో ఎక్కట్లేదని మేము అనుకుంటాం, కానీ వాడికి అసలు ఆ సెన్సేషన్ అంతా కనిపిస్తుంది అనుకుంటా. కార్ డోర్ లోపల డోర్ ఉంటుంది కదా, ఆ కిందకి దింపేసి తల ఇలా పెడతా ఉంటాడు. ఒక్క 10 నిమిషాల తర్వాతకు సెట్ అవుతూ ఉంటాడనమాట. దీపావళి వచ్చేస్తుంది, పనులన్నీ అంతే ఉండిపోయినాయి, నేనేమీ చేయలేదండి. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత మొదలు పెట్టాలి ఒకటి ఒకటి. కానీ దీపావళి తర్వాత ఇంకా 5 రోజులు పోతే నాగుల చవితి వచ్చింది. నాగుల చవితి తర్వాత ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది దీపావళి మన్నాడు నుంచి. తర్వాత నాగుల చవితి, ఇంకా కార్తీక మాసం నెలవంతా ఇంకా మార్నింగే లేవాలి. అసలు బిజీ బిజీగా ఉన్నట్టుంటుంది. మార్నింగ్ స్నానం, ఈవినింగ్ స్నానం, దీపం పెట్టుకోవాలి మార్నింగ్ ఈవినింగ్. ఇది మా ఫ్లాట్ అనమాట, సెకండ్ది. అక్కడ పైన కనిపిస్తున్నాయి కదా మీకు ఫ్లవర్స్, పైకి చెట్లులాగా, సెకండ్ది అనమాట మాది. చూపిద్దామని చెప్పేసి మీకు క్లిప్పింగ్ తీసానండి. సెకండ్ దాంట్లో మేము ఉంటాము. మేము అసలు గృహప్రవేశం అప్పుడు వీడియోస్ అసలు ఏమీ తీయలేదండి. అసలు నేను అనుకోలేదు, ఎందుకంటే అప్పుడు కొంచెం ఆపరేషన్ చేయించుకుని ఉన్నానండి. అందుకని వీడియోస్ ఏమి తీయడానికి వీలు అవ్వలేదన్నమాట. లేకపోతే అప్పటి నుంచే మీకు వీడియోస్ పెట్టేదాన్ని. నేను అన్నాను కదా గ్యాప్ ఇచ్చానని చెప్పి, అసలు అప్పుడు ఆ పని చేయడమే పెద్ద గొప్పగా ఉందండి. ఇంకా అందుకనే వీడియోస్ కూడా ఎవరు ఏం తీయలేదు కూడా బ్యాక్ నుంచి. నా దగ్గర సెల్లు కూడా ఏమి లేదు అప్పుడు. ఇంకా ఈ పని అంతా చేస్తున్నాను కదా, ఇంకా అది పక్కన పెట్టేశాను అనమాట. ఇది ఎక్కడ కార్ మెకానిక్ దగ్గరికి వచ్చాను అనుకుంటున్నారా? అది ఏంటంటే వెనకాల డిక్కీ ఓపెన్ అవ్వట్లేదని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. తర్వాత ఏలూరు దగ్గర మా నాన్న మా మరిది ఎక్కారనమాట. వాళ్ళకి పని ఉన్నాయని చెప్పేసి ఆగిపోయారు. ఫస్ట్ ఏమో మా అమ్మ మా చెల్లి వెళ్ళిపోయారు ట్రైన్లో. వీళ్ళు వేలూరు దగ్గర వీళ్ళని పిక్ చేసుకున్నాం అనమాట ఇద్దరిని. మా మరిది డ్యూటీ చేసుకుని వచ్చారు, మా నాన్న పని చూసుకుని వచ్చారు ఇద్దరు. వాళ్ళు కూడా పిక్ చేసుకుని ఇంకా అందరూ డైరెక్ట్గా ఇంకా పెళ్లి దగ్గరికి వెళ్ళేటప్పటికి అరౌండ్ 6 అయిపోయిందండి. మేము వెళ్ళేటప్పటికి అందరూ రెడీ అయిపోయి చక్కగా వెళ్ళిపోయారనమాట. ఇంకా అంటే ఎంతోమంది లేరు, కొంచెంమంది ఉన్నారు. మా అక్క వాళ్ళు ఉన్నారనమాట, అంటే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నారు అంతే అండి. ఇంకా మేము వెళ్ళేటప్పటికి అందరూ రెడీ అయిపోయారు. మా చిన్నోడు ఆనందం ఎంత అంతా కాదండి, వాళ్ళ తాతయ్య కనిపిస్తేనే మామూలుగా ఉండదు. అప్పటికే 2 అయిపోయింది, 2-2:30 అయిపోయింది. అందరికీ పిచ్చి పిచ్చి ఆకలేసేస్తుంది అనమాట, మామూలుగా ఆకలేయట్లేదు. ఇంకెక్కడన్నా ఆగి తిందామని చెప్పేసి ఫస్ట్ అనుకున్నాము. ఇంకా దగ్గర దగ్గరగా రాజమండ్రి దగ్గరకు వచ్చాము. రాజమండ్రి దగ్గరకు వచ్చేటప్పటికి ఒక హోటల్ ఉంది, బాగుంది, భలే బాగుంది. ఇవి బాతులో తెలియలేదు ఏమో తెలియలేదండి వాటి పేరు, కానీ భలే ఉన్నాయి. కెక్ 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 అని చెప్పి సౌండ్ చేస్తున్నాయి అనమాట. ఇది KFC అంట ఉంది, కానీ హోటల్ పేరు ఏమి అక్కడ మెన్షన్ లాగా నాకేం అనిపించలేదు. వీటికి అక్కడ మేత వేస్తున్నారు, మేత వేస్తుంటే తింటున్నాయి. వీళ్ళిద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అనమాట. ఒకసారి అలా క్లిప్పింగ్ తీసాను. భలే మంచి ప్లేస్ అండి. అసలు ఎన్ని కార్లు పార్కింగ్ చేసుకుంటాకున్నాయి అనుకుంటున్నారు, చాలా బాగుంది. ఇక్కడ పెళ్లి జరిగినట్టుంది. అసలు విషయం ఏంటంటే ఒక చిన్నది జరిగింది ఇక్కడ. ఎద్దుల బండి చూసారా, భలే బాగుంది. ఎంట్రన్స్లో అన్నీ డెకరేషన్ కింద పెట్టినట్టున్నారు. చిన్న మాల్ లాగా కూడా ఉందండి, మొత్తం అన్నీ ఉన్నాయి. హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉన్నాయి, అన్నీ భలే బాగున్నాయి అన్నమాట. ఇక్కడ మ్యాటర్ ఏంటి అని చెప్పేసి అంటున్నాను కదా, ఏం జరిగిందంటే ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకున్నారు కదా, అక్కడ భోజనాలు జరుగుతున్నట్టున్నాయి. మాకు మామూలుగా ఏముంది, హోటల్ కదా, ఇక్కడ రష్గా ఉంది కదా అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే ఏముంది, అక్కడ ఫంక్షన్ జరుగుతుందనమాట.
ఫంక్షన్ దగ్గరికి వెళ్ళిపోయి నేనైతే కూర్చున్నాను. ఏంది వీళ్ళు ఎవరు కనిపించలేదంటే వాళ్ళేమో వాష్రూమ్కి వెళ్ళారు. ఇక్కడ వినాయకుడు చూసారా, భలే ఉన్నాడు, బాగున్నాడు కదా వినాయకుడు. అసలు అంతా రాతితో చేసింది, సింగిల్ పీస్తో చేసింది అనమాట అండి. అది అతికిచ్చింది కాదు, భలే బాగుంది. అదిగోండి అది లోపలంతా రిసెప్షన్, అదే రిసెప్షన్లా భోజనాలు జరుగుతున్నాయి అన్నీని. మేమేమో లోపలికి వెళ్ళిపోయామో మా నాన్న నేను, వాళ్ళేమో ఇంకా అటువైపు నుంచి వచ్చేసారు పక్క నుంచి. కానీ నేను ఇంకా అక్కడే ఉన్నాను. ఏంటి ఇంకా చూస్తుంటేనేమో పక్కన వాళ్ళే వచ్చి సర్వ్ చేస్తారు కదా, అట్లా లేదండి. వాళ్ళు మొత్తం అందరూ నుంచున్నారు, ప్లేట్లు పెట్టుకుని వెళ్ళి వాళ్ళే తినేసి వస్తున్నారు. అంటే బఫే సిస్టమ్ అంటే ఇంక ఫంక్షన్కి సంబంధించిందే కదా. ఇంకా తర్వాత పక్క నుంచి చూస్తే అక్కడ లోపల రెస్టారెంట్ ఉందన్నమాట. ఇంకా ఆ పక్కన రెస్టారెంట్ ఆ లోపలికి ఉంది, నువ్వు ఇటు వెళ్ళావు, నేను మిమ్మల్ని ఎత్తుక్కుంటున్నావు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇంకా అటువైపు వచ్చి ఇంకా మెనూ తీసుకున్నాము. నేను ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా ఏమవుతుందంటే గురువారం కానీ శుక్రవారం కానీ మంగళవారం కానీ అవుతాయి. నేను తినటానికి నాకు రుణం లేనన్నట్టు అనిపిస్తుంది. ఇంకా నేను బటర్ నాను చికెన్ ఇది కాజు కర్రీ తీసుకున్నాను. వాళ్ళేమో స్టార్టర్స్ తీసుకున్నారు 2, బిర్యానీ ఒకటి, ఇంకా బటర్ నాను కొంచెం ఎక్కువ చెప్పాము, అవి కూడా తిన్నారు. బిర్యానీ ఇంకో బిర్యానీ కూడా తిన్నారు. కానీ లాస్ట్కి వచ్చేటప్పటికి హెవీ అయిపోయింది అంతానే. ఇవైతే భలే బాగున్నాయండి ముద్దు ముద్దుగానే. ఇది గోదావరి, చాలా పెద్దదండి ఇది, అంటే కృష్ణా కన్నా ఎక్కువ ఉంటుంది అనమాట ఇది. ఇది కార్లో వెళ్ళడం కదా, ఆగమంటే ఆగట్లే, టైం అయిపోతుందని ఇంకా స్పీడ్గా ఇంకా వెళ్తా ఉంటేనే నేను అట్లా కెమెరా తీసాను, షూట్ చేశాను అనమాట. అది దిగి తీస్తే కొంచెం ఏంటన్నది నాకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది కదా. ఇంక ఇదన్నా చూపిద్దామని చెప్పేసి ఈ చిన్న క్లిప్పింగ్ తీసాను. ఓకేనండి, ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. పెళ్లి సిరీస్ అన్నీ వస్తాయి, మిస్ అవ్వద్దు, ఓకేనా? ఇక్కడ స్పాన్సర్ ఎవరు అనుకుంటున్నారు? స్పాన్సర్ ఇంకెవరవుతారు చెప్పండి? మా నాన్నగారే. అల్లుళ్ళకి అంత ఛాన్స్ ఇవ్వరు కదా.